రేపు సాయంత్రం తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. cm revanthreddy అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా సమాచారం. పలు కీలక అంశాలతో అధికారులు ఇప్పటికే కేబినెట్ ఎజెండా సిద్ధం చేశారు. వ్యవసాయ కమిషన్కు చైర్మన్గా కోదండరెడ్డిని ప్రభుత్వం నియమించినా కమిషన్కి ఇంకా చట్టబద్ధత లేదు. దీంతో వ్యవసాయ కమిషన్కు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇదే కాకుండా విద్యా కమిషన్కు ఆకునూరి మురళిని ప్రభుత్వం చైర్మన్గా నియమించింది. విద్యా కమిషన్కు సైతం తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. భారీ వర్షాలతో ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. దీంతో ఆయా జిల్లాల్లో నష్టపోయిన వారికి ఆర్థిక సహాయం ఎంత చేయాలి అనే దానిపై కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. ఇక ప్రతి ఏటా సీఎంఆర్ఎఫ్ కోసం ప్రభుత్వం భారీగా నిధులు వెచ్చించాల్సి వస్తోంది. దీంతో పేదలందరికీ ఆరోగ్య బీమా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై రేపటి కేబినెట్లో నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం ఉన్న ఆర్ఓఆర్ చట్టాన్ని రద్దు చేయాలని భావిస్తున్న ప్రభుత్వం దీని స్థానంలో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఆమోదించనుంది. ధరణి స్థానంలో భూమాత పోర్టల్ను కేబినెట్ సమావేశంలో ఆమోదించనుంది ప్రభుత్వం. ఇక ఇవే కాకుండా కొత్త రేషన్ కార్డు మార్గదర్శకాలకు కేబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ సిద్ధం చేసింది. ఆ రిపోర్ట్ను కేబినెట్లో చర్చించి ఆమోదించనున్నారు. వేర్వేరుగా స్మార్ట్ హెల్త్ కార్డులు జారీ, స్మార్ట్ రేషన్ కార్డులు, లబ్ధిదారుల ఆదాయ పరిమితి, అర్హతలపై మరోసారి కేబినెట్ చర్చిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా కొత్త పంచాయతీల డిమాండ్ ఉంది. అధికారుల రిపోర్టులో 200 కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుపై కసరత్తు చేసినట్లు సమాచారం. దీంతో కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుకు సైతం కేబినెట్ ఆమోదం తెలపనుందని సమాచారం. తెలంగాణలో దూకుడుగా వ్యవహరిస్తోన్న హైడ్రాకు చట్టబద్ధతతో పాటు అధికారులను సైతం కేబినెట్ కేటాయించనుంది. తెలంగాణలో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని ప్రభుత్వం చెబుతోన్న వాటి అమలుపై ప్రతిపక్షాలు ప్రతిరోజు ఒత్తిడి చేస్తూనే ఉన్నాయి. వర్షాకాలం సీజన్ అయిపోతున్న రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైతు భరోసాపై చర్చించి ఈ కేబినెట్ సమావేశంలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అయితే కేబినెట్ ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటుందనే విషయాలు కేబినెట్ ముగిసిన తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.